రాత్రి కవలలకు జన్మనిచ్చారు. అండ్ ఉపాసన బిడ్డలు చాలా హెల్దీగా ఉన్నారు.
ఉపాసన మరియు ramcharan దంపతులు పండంటి కవల పిల్లలకు జన్మనిచ్చారంటూ megastar chiranjeevi గారు నిన్న రాత్రి పోస్ట్ చేయడంతో పాటు ఇప్పుడు అపోలో హాస్పిటల్ ముందు ఓ స్టేజ్ పైన నిలబడి ఉపాసన ramcharan దంపతులు ఇద్దరు ఒక మగబిడ్డ అలానే ఒక ఆడబిడ్డకు అంటే ట్విన్స్ బేబీస్కి జన్మనిచ్చారని, ఉపాసన చాలా హెల్దీగా ఉంది అంటూ బేబీస్ కూడా చాలా బాగున్నారంటూ అభిమానులకి తెలియజేశారు. అయితే megafamily లో అందరూ ఆడపిల్లలే ఉన్నారు. ఒక్కరైనా సరే megastar chiranjeevi గారి ఇంటిలో వారసుడు రావాలని అభిమానులు కోరుకున్నారు. అదే ప్రకారంగా ఇప్పుడు ప్రస్తుతం ఇద్దరు ఆడపిల్లలు అలానే ఒక వారసుడు అయితే megastar chiranjeevi గారికి ఇంట్లో ఉన్నారు. అయితే ఎలా అయితే Chiranjeevi గారు ఇద్దరు కూతుర్లు అలానే ఓ కొడుకుని కన్నారో అదే విధంగా upasana Konidela కూడా ఒక కొడుకు అలానే ఇద్దరు కూతుర్లకైతే జన్మనిచ్చారు. మొత్తానికి megafamily లో వారసుడు కావాలి అని ఇటు megastar chiranjeevi గారి కోరిక, అటు మెగాస్టార్ ఫ్యామిలీ అభిమానుల కోరిక కూడా నెరవేరింది. ఎందుకంటే megastar chiranjeevi గారి రూపంలో ramcharan ఎలా అయితే సినీ ఇండస్ట్రీలో మంచి సినిమాలతో అందరినీ ఆకట్టుకుంటున్నారో అలానే మెగా ఇంట్లో మరోసారి ramcharan వారసుడు కూడా సినీ ఇండస్ట్రీకి కావాలని అభిమానులు కోరుకున్నారు. అదే ప్రకారం ఇప్పుడు ramcharan మరియు ఉపాసన దంపతులైతే megastar chiranjeevi కోరిక, అభిమానులు కోరిక నెరవేర్చారు. ఎట్టకేలకు వారసుడి రాకతో మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.